ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత పరమాత్మ పదమును పొందుటకు ఆరు రకములైన విధానాలు ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఏమిటి అంటే ఆరు: అభిమాన అవివేకరాహిత్యము, రెండు సంఘమును దోషమును జయించుట, మూడు నిరంతరము ఆత్మయందు నిష్ట కలిగియుండుట, నాలుగు కోరికలను సంపూర్ణముగా వాసనా సహితముగా తొలగించుట, ఐదు సుఖదుఖాది ద్వంద్వరాహిత్యము లేకుండుట, ఆరవది అమూఢత్వము అనగా అజ్ఞానము లేకుండుట. అజ్ఞానమును అవిద్యను దరిజేరనీయక జ్ఞానముందే సదా నిలకడగలిగియుండుట. ఈ ప్రకారముగా భగవానుడు తెలిపిన ఆరు సాధనలను చక్కగా అవలంబించువారు పొందునట్టి మహాత్తర ఫలితమేది అంటే అవ్యయమగు మోక్షమే. ప్రపంచములోని పదవులన్నీ వ్యయములు, నాశవంతములు, క్షయిష్టువులు. పరమాత్మ పదవి యొక్క ఒక్కటియే అవ్యయమైనది, శాశ్వతమైనది, తరుగులేనిది. కావున విఘ్నులెల్లరనూ అద్దానినే అన్వేషింపవలేను. ప్రపంచములోని అన్ని పదవులన్నీ వ్యయములు అంటే నాశవంతములయ్యేయి, అంటే క్షయించేయి అని. నాశవంతములు అంటే ఒకరోజు కనపడి మరలా కనపడకుండా పోయే అయితే ఉండయో అయ్యే వ్యయాలు, అయ్యే నాశవంతములైనవి.
అదేవిధంగా ఏది నాశవంతము లేకుండా ఉండే పదవి ఏదైతే ఉన్నదో ఆ పదవే ఇక్కడ పరమాత్మ యొక్క పదవి. అది అవ్యయమైనది, అంటే శాశ్వతమైనది, తరుగు అంటూ లేనిది. మరి అటువంటి తరుగులు లేనిదే స్వరూపమైతే ఉందో ఆ స్వరూపమే పరమాత్మ పదవి. ఈ పదవిని విఘ్నులు, విఘ్నులంటే బాగుగా విచారణ చేసి తన బుద్ధితోటి ఇది వాస్తవమైన శాశ్వతమైన పదవి అని విచారణ చేసేవాళ్ళు, ఏ బుద్ధితోటి విచారణ చేసేవాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళు ఇక్కడ విఘ్నులు. ఆ విఘ్నులెల్లరూ కూడా అటువంటి శాశ్వతమైన పదవినే అన్వేషించవలేను. ఇక అట్టి పరమాత్మ పదమును పొందిన వారు తిరిగిరారని, అనగా మరలా జన్మబంధమున తగులుకొనరని వచించుచున్నారు. నతద్భాసయతే సూర్యో నశశాంకో న పావకక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఆ పరమాత్మ స్థానమును సూర్యుడు గాని చంద్రుడు గాని అగ్ని గాని ప్రకాశింపజేయజాలరు. దేనిని పొందినచో జనులు మరలా ఈ సంసారమునకు తిరిగిరారో అది ఏ నా యొక్క శ్రేష్టమైన స్థానము అయ్యున్నది. ఏ పరమాత్మ స్థానమును ఈ సూర్యుడు లోకాలో ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని వెలిగించగలుగుతాడు, ఆ లోకాల మొత్తానికి కూడా ప్రకాశాన్ని ఇయ్యగలుగుతాడు. చంద్రుడు కూడా అదేవిధంగా, అగ్ని కూడా అది ఎంతంత శక్తి సామర్థ్యత అంటే సూర్యుడి యొక్క ప్రకాశమే ఇక్కడ అగ్ని అంటే. ఇవన్నీ కూడా ఏ దేనికి ప్రకాశాన్ని ఇస్తూ ఉంటాయి అంటే ఈ లోకాలకు సంబంధించిన, ఈ ప్రపంచానికి సంబంధించిన జీవన ఉపాధి ధరించి ఏ ప్రాణికోటైతే ఉన్నదో ఈ ప్రాణికోటి మొత్తానికి అయితే వీళ్ళు కాంతిని కానీ వేడిని కానీ చల్లదనాన్ని కానీ ఇయ్యగలుగుతారు ఈ ప్రకాశము. అయితే పరమాత్మ స్థానము ఎటువంటిదంటే ఇక ఆ స్థానాన్ని పొందిన వారు మళ్ళీ ఈ సంసార కోపమున తిరిగిరారో.
ఏ స్థానం అంటే ఈ జననం అనేది మరణం అనేది ఈ రెండూ లేకుండా తప్పించుకునే ఏ శ్రేష్టమైన స్థానం ఉన్నదో అదే ఇక్కడ పరమాత్మ స్థానం. అందువల్ల ఈ సూర్యచంద్రాగ్నులు దృశ్య వస్తువులను ప్రకాశింపజేయుచున్నవి. కానీ ఆ దృశ్య వస్తువుల్ని ప్రకాశింపజేయుచున్న ఏ నేత్రమైతే ఉందో మన ఈ దేహములో ఒక ఇంద్రియములు ఉన్న దాంట్లో మన నేత్రం ఏదైతే ఉన్నదో ఆ నేత్రము ఆ సూర్యాదులను ప్రకాశింపజేయుచున్నది. అంటే నేత్రము సూర్యాదుల్ని ఏ విధంగా ప్రకాశింపజేయుచున్నది అంటే మనం సూర్యుణ్ణి కానీ చంద్రుణ్ణి కానీ మనం నేత్రంతో చూసి ఫలానా సూర్యుడు చంద్రుడు అని చెప్పగలుగుతున్నాము అంటే ఈ సూర్యుడి యొక్క విధానాన్ని మన కంటి ద్వారా చూసి మనం గమనించటం జరుగుతూ ఉన్నదే. అయితే మన ఆంతరంగికంగా ఉన్న బుద్ధి ఏదైతే ఉందో ఆ బుద్ధి ద్వారానే ఈ నేత్రము సూర్యుణ్ణి చూడటం జరుగుతూ ఉన్నది. అందువల్ల బుద్ధి అనేది నేత్రాన్ని ప్రకాశింపజేయుచున్నది, ఆత్మ ఆ బుద్ధిని ప్రకాశింపజేయుచున్నది. కావున ఇక సూర్యాదులు ఆత్మనెట్లు ప్రకాశింపజేయగలవు? ఏ బుద్ధి అయితే ఉన్నదో ఆ బుద్ధి యొక్క అంశముతోటే ఈ కంటి ద్వారా సూర్యుణ్ణి చూడాలి అని మనం అనుకోని ఆ నిర్ణయం నిర్ణయం జరిగినాక కంటితోటి మనం సూర్యుణ్ణి కానీ చంద్రుణ్ణి కానీ చూడటం జరుగుతూ ఉన్నది. అయితే ఆ నిర్ణయం ఏ ఆధారంతో జరుగుతూ ఉన్నది అంటే ఆత్మ యొక్క ఆధారంతో ఆ బుద్ధి అనే నిర్ణయం అనేది జరుగుతూ ఉన్నది. ఇక ఇక భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? మరి ఎక్కడ ఉన్నాడు అని మనం బయటికి బుద్ధి ద్వారా లేకపోతే మనస్సు ద్వారా ఇంద్రియాదుల ద్వారా బయట ప్రపంచం మీదకి వచ్చి మనం బయట వెతుకుతూ ఉంటే మనకు భగవంతుడు ఏ విధంగా కనపడుతూ ఉంటాడు? ఇక్కడ ఏం చెబుతూ ఉన్నారు? మన ఆంతరంగికంగా అతి సూక్ష్మంగా మన బుద్ధి ఏ నిర్ణయాలైతే నిర్ణయించే నిర్ణయాలైతే ఉన్నాయో ఆ నిర్ణయానికి కూడా ఆధారమైన స్వరూపము ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపము అని మనకిక్కడ శాస్త్రాలు ఉద్ఘోటించుచున్నవి. మరి శాస్త్రాలైతేనేమి పెద్దలైతేనేమి పరమాత్మ యొక్క స్వరూపం సూది మన సందు లేకుండా సర్వం వ్యాపించి ఉన్నాడు అని చెబుతూ ఉన్నాయి. మరి అది ఎక్కడ తెలుసుకోవాలి అంటే ఈ శరీరం ఉండంగానే ఈ శరీరంలోనే అతి సూక్ష్మంగా వెతికి అతి సూక్ష్మంగా ఈ శరీరానికి ఏ విధంగా ఆధారమై ఉన్నదో ఆ విధంగా ఈ ఆధారమైన స్వరూపం ఆత్మని తెలుసుకో.
ఆత్మరూపకంగా ఉన్నాడు భగవంతుడు అని చెబుతూ ఉన్నారు. మరి మనం ఎక్కడ వెతుకుతున్నాము అంటే ఇక్కడ మనలోనే ఈ శరీరంలోనే భగవంతుని యొక్క స్వరూపాన్ని ఉంచుకొని మనం ఎక్కడో బయట వెతుకుతూ ఉన్నాం. ఇంకా ఈ దేహానికి దేహ దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః అంటే మన పూర్వీకులు ఏం తెలియజేశారు అంటే ఈ దేహమే దేవాలయము. ఈ దేహమే దేవాలయం అంటే ఈ దేవాలయములో జీవుడు నివసించుచున్నాడు. ఆ జీవుడే సనాతన నుంచి దైవమై ఉన్నాడు అని మనకు తెలియజేయుచున్నాడు. కాబట్టి ఆ దైవం యొక్క ఆధారం ఏంటిదంటే దైవమే ఈ సర్వాన్ని మొత్తానికి కూడా ఆధారమై ఉంది. ఏ దేన్ని చేరుకుంటే, ఏ స్థానాన్ని చేరుకుంటే తిరిగి మళ్ళీ ఇక్కడ ఈ పునరావృత్తి మరలా జన్మింపటం మరణించటం అనేది లేకుండా శాశ్వతమైన ఒకే స్థితి కలిగిన యొక్క స్వరూపమే అక్కడ పరమాత్మ యొక్క స్వరూపం. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అటువంటి స్థానము అటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అది మన ఈ శరీరంలోనే ఉన్నది అని పెద్దలు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి మనం ఇక వెతకాల్సింది భగవంతుణ్ణి ఎక్కడ వెతకాలి అంటే మన ఆంతరంగికంగా మనస్సు కంటే బుద్ధి ఇంకా సూక్ష్మమైనది. అంటే ఇంద్రియాదులు కొంచెం, దేహము అన్నింటికంటే స్థూలమైనది. ఈ దేహం కన్నా కూడా ఇంద్రియాదులు ఇంకా సూక్ష్మమైనవి. ఈ ఇంద్రియాదుల్లో కూడా ఈ బుద్ధి మనస్సు సూక్ష్మమైనవి. ఈ మనస్సు బుద్ధి కన్నా కూడా అతీతంగా ఉండే ఆత్మదేవుడు సూక్ష్మమైన స్వరూపము. ఇప్పుడు మనం చేరుకోవాల్సింది అక్కడికి. ఆ ఆత్మ యొక్క ప్రకాశంతో ఈ ప్రపంచం మొత్తం నడుస్తూ ఉన్నది కానీ రెండవ వస్తువు కానే కాదు. కాబట్టి మనమేమనుకుంటూ ఉన్నాము, ఈ శరీరమే నేను అనుకుంటున్నాం. కాబట్టి ఈ ఆత్మ యొక్క వస్తువు ఎక్కడుందో మనకు తెలియటంలా. అందువల్ల శరీరంతో సమస్తం మొత్తం మనం చూస్తూ ఉన్నాము, చూడగలుగుతూ ఉన్నాము, చేయగలుగుతూ ఉన్నాము అని అనుకుంటూ ఉన్నాం. అయితే శరీరమే చూసేటట్లయితే, శరీరమే సర్వక్రియలు సర్వ కార్యకలాపాలు నడిపేటట్లయితే, ఈ శరీరంలో నుంచి చేతనారూపకమైన జీవుడు తొలగిన మరుక్షణమే శరీరం ఏమైపోతూ ఉన్నది అంటే జడస్వరూపంగా శవంగా మారిపోయి ఉంటుందన్నమాట. ఇది మన ప్రతి ఒక్కరి ప్రత్యక్షం ఆ యొక్క అనుభవమే. ఇది అందరికీ అనుభవమే కదా ఈ విషయము. మరి అప్పుడు అన్నీ ఉండయి, కాళ్ళు చేతులు తల మల అన్నీ ఉండయి మనకని అక్కడ. మరి అన్నీ ఉంటే ఇది ఏమీ చేయటం లేదు, ఇది కొట్టినా లేదు, తిట్టినా లేదు, చివరికి తీసుకెళ్ళి నిప్పి పెట్టి తగలబెట్టి బూడిద చేసినా కూడా దీని ఉనికి లేదు. మరి ఇప్పుడు ఏం దీని ఉనికి చిన్న చీమ కుట్టినా కానీ, చిన్న కొద్దిగా దెబ్బ తగిలినా కానీ అబ్బా నాకెంతో బాధ కలుగుతుంది, ఎంతో నాకు నొప్పిగా ఉంది అని బాధపడుతూ ఉన్నాం. మరి ఏంటిది ఈ ఇప్పుడు ఉన్న వస్తువు ఏంటిది, అప్పుడు లేని వస్తువు ఏంటిది? ఆ యొక్క ఉన్న వస్తువే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపం ఉన్నంతసేపు ఈ శరీరం అనేది చేతనారూపకమై సర్వకార్యకలాపాలు, సర్వాన్ని గుర్తించటం, సర్వాన్ని కూడా మొత్తం సర్వకార్యాలు మొత్తం కూడా చేయటం జరుగుతూ ఉన్నది. అటువంటప్పుడు ఆ సేవించే వస్తువు కానీ, ఆ చూ చూపించే నడిపించే నడవడికి గల శక్తి కానీ ఆత్మ యొక్క సత్తాతోటి ఇది మొత్తం జరుగుతూ ఉన్నదన్నే అది మనం విచారించితే ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉన్న విషయమే. అయితే మనం ఏం చేస్తూ ఉంటాము అంటే ఆ విషయాన్ని మనం విచారించం, అది వెంటనే మరుపు చెందుతాం. అది వెంటనే ఒక శ్మశాన వైరాగ్యం వల్లే మనం అనేక మంది మనకంటే పెద్దలు, మనకంటే చిన్నవాళ్ళు, మన సమానమైన వాళ్ళు కూడా వాళ్ళు పోతూ ఉంటే మనం కూడా ఒరే ఒక రోజుకి ఇది కూడా పోయేదేరా అని అనుకుంటూ ఉంటాము. కానీ మళ్ళీ వెంటనే మరుపు చెందుతాము. ఇట్లా ఇటువంటి ఈ జీవితంలో ఈ జీవితానికి సంబంధించిన అసత్యాలు ఎన్ని రకాలుగానో మనం కానీ విచారించి పరిశీలన చేస్తే ప్రతి ఒక్కరికి కూడా గోచరమవుతూనే ఉంటూ ఉంటుంటాయి అన్నమాట. ఎందుకు మరి అసత్యాన్ని మరి సత్యంగా ఎందుకు నమ్ముతాము అంటే ఎన్ని రకాల విచారించినా సరే మళ్ళీ అసత్యాన్ని సత్యమే అని నమ్ముతాం. ఎన్ని రకాల ప్రబోధాలు మనకు జరిగినప్పుడు కూడా మళ్ళీ వింటాము, వదిలేస్తూ ఉంటాం. మళ్ళీ ఇదే నిజం అనుకొని దీనమటే పడిపోతూ ఉంటాం. కాబట్టి విఘ్నుడు అంటున్నాడు ఇక్కడ. విఘ్నుడు అంటే బుద్ధిశాలి అని. బుద్ధిని దృఢంగా నిలబెట్టి బుద్ధి యొక్క తత్వంతో బుద్ధి యొక్క నిర్ణయాన్ని బట్టి సంపూర్ణంగా ఎవరైతే విచారణ చేసి ఇది అసత్యము, దీనితోటి కూడుకొని నడిచే జీవితం ప్రతి ఒక్కటి కూడా శాశ్వతమైనది కాదు, ఇది ఎప్పుడూ కూడా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు మార్పులు చెందుకుంటా పోయేదేనో ఈ శరీరానికి సంబంధించిన జీవితము అని ఈ అసత్యాన్ని బాగుగా విచారణ చేసి ఇది లేదు అనే నిర్ణయం కలిగితే తప్ప వాస్తవమైన ఉన్నదాని వైపు మనకే మనస్సు కానీ బుద్ధి కానీ నిర్ణయం జరిగేదానికి ఆస్కారం లేదు. ఇది ఉన్నది ఇది ఉన్నది అని అంతసేపు కూడా శాశ్వతమైన ఆత్మవస్తువు వైపు మనం మరలేదానికి ఆస్కారమే లేదు.
కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఏ విధంగా ఈ అశాశ్వతమైన వస్తువుని అశాశ్వతంగా మనం చూడగలిగినప్పుడే శాశ్వతమైన వస్తువు అనేది మనం పొందేదానికి, శాశ్వతమైన వస్తువుగా మారేదానికి వీలవుతూ ఉన్నది. కాబట్టి భగవంతుణ్ణి పొందటం, భగవంతుణ్ణి చూడటం, భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవటం ఏ బయట ప్రపంచం మన ఇంద్రియాదులతోటి వెతికే ఎక్కడ వెతికినా కూడా అది కానరానిది. ఎందుకంటే ఈ అన్ని వెతికేయన్నీ కూడా పరిమితం చెందినవి అన్నమాట. పరిగే పరిమితం చెందిన యొక్క స్వరూపం కాదు భగవంతుని యొక్క స్వరూపం. ఏ విధంగా పరిమితం చెందినవి అంటే, ఒక మనకు తిరుపతి దేవస్థానము ఉన్నది. తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర్లు స్వామి అనుకోని మనం ప్రార్థన చేసి కొలుస్తూ ఉంటాం. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామి అని ఉంటుంది. మరి అక్కడ శివుణ్ణి కొలుసుకుంటూ ఉన్నాం. తిరుపతిలో ఉన్న వాతావరణం ఏదైతే ఉందో తిరుపతి అక్కడ శ్రీశైలంలో లేదు. అయితే శ్రీశైలం అనేది ఈ తిరుపతిలో లేదు. మరి ఇవన్నీ కూడా ఒకచోట ఒక రకంగా ఉండి ఒకచోట ఒక రకంగా ఉండే దేవతల్ని దేవుళ్ళనే మనం కొలుస్తూ ఉన్నాము. కానీ ఈ తిరుపతిలో కానీ శ్రీశైలంలో కానీ ఒకే రకంగా ఉండే ఈ మన దృశ్య పదార్థంలోనే వస్తువు ఒకటి ఉన్నది. ఏంటిది ఆ వస్తువు అంటే ఆకాశము. ఆకాశము శ్రీశైలంలో ఉన్నది, తిరుపతిలో ఉన్నది. తిరుపతిలో కానీ శ్రీశైలంలో కానీ ఉండ ఆకాశం ఖాళీకి ఎలాంటి వ్యత్యాసము లేదు. అయితే అక్కడ ఉండ ఏ దృశ్యరూపకమైన గుడి కానీ విగ్రహం కానీ అక్కడ ఉండ వాతావరణం కానీ తక్కినవన్నీ మార్పులు చేర్పులు ఉండయి. కాబట్టి మనం కొలిసే ప్రతి ఒక్క యొక్క దేవతని దేవుణ్ణి కూడా పరిమితానికి చెందినయి. కాబట్టి పరిమితం లేనిది ఏదైతే ఉందో అదే భగవంతుని యొక్క స్వరూపం. అందువల్ల ఇక్కడ శ్రీశైలంలో కానీ వెంకటేశ్వర్ల స్వామి వెంక తిరుపతిలో కానీ ఈ పరిమితం లేని యొక్క వస్తువుతోటే ఈ పరిమితమైన వస్తువులు అక్కడ ఉండయని, ఆ పరిమితంలోని వస్తువు ఆధారంతో ఇక్కడ ఉందని ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి ఆ పరిమితం లేని వస్తువు యొక్క స్వరూపంగా అక్కడ చూడగలిగితే అప్పుడు శ్రీశైలము ఒకటే, తిరుపతి ఒకటే. ఇప్పుడు మన చూపు మన దృష్టి ఏ విధంగా ఉంటుంది అంటే ఇది ఒక ప్రత్యేకత, అది ఒక ప్రత్యేకత. ఇంకొక చోట విజయవాడ కనకదుర్గ దగ్గరికి వెళితే అదొక ప్రత్యేకత. ఇట్లా ప్రతి ఒక్క మానవుడు కూడా మనం మనం నిర్ణయించుకునే దేవుళ్ళని కానీ ఒక్కసారి కానీ మనం విచారణ చేస్తే ప్రతి ఒక్కరూ కూడా మన నిర్ణయంతో మన సంకల్పాలతోటి నిర్ణయించుకున్న పరిమితానికి చెందిన దేవుళ్ళనే మనం చూస్తూ ఉన్నాం, పూజ చేస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మరి ఇవన్నీ మన పూర్వీకులు ఎందుకు పెట్టారు, ఇది చెయ్యకూడదా అని మనకు ఎమ్మటే అనుమానం వచ్చుద్ది. చెయ్యకూడదు అని కాదు, ఏ వస్తువుతోటి నువ్వు అక్కడ చూడగలుగుతున్నావో ముందు అది చూడు.
ఏ వస్తువుతోటి నువ్వు చూడగలుగుతున్నావు అక్కడ భగవంతుణ్ణి అంటే, నువ్వు ముందు ఈ బయట ప్రపంచానికి సంబంధించింది ఏదైనా సరే నీ సంకల్ప రూపకం అంటూ లేకపోతే నువ్వు ఏ దేవుడైనా ఇంకొకటైనా ఇంకొకటైనా తప్పనిసరిగా నువ్వు చేయగలుగుతున్నావా లేదా, చూడగలుగుతున్నావా లేదా? లేదు. ఎవరు కూడా దీన్ని కాదనే దానికి ఆస్కారమే లేదు మనకి. మన సంకల్పం యొక్క ఆధారంతో అక్కడ చూడగలుగుతున్నాం. కాబట్టి ముందు నీ సంకల్పాన్ని నిన్ను నువ్వు వెతుకు, నువ్వెవరవో ముందు నువ్వు తెలుసుకో. అదే మనకు పెద్దలు చెప్పింది. నువ్వు తెలుసుకున్నాక తర్వాత ఈ బయటి ప్రపంచం కూడా నువ్వే, నీ రూపకంగానే ఉంది. అప్పుడు బయట ఒక దేవుడు, నువ్వు చూసేది చూడబడేది వేరు వేరు లేనే లేవు. చూసేది చూడబడేది కూడా అంత ఏకస్వరూపంగానే ఉంది. కాబట్టి అదే శాశ్వతమైన వస్తువు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నాడు. ఓం తత్సత్.